రాజకీయాల్లో మనం ఎంత బలంగా ఉన్నా బయటికి కనిపించేదే కౌంట్ అవుతుంది. మనం బలంగా ఉండొచ్చు, కానీ అది బయటికి మనం ఎంత బలంగా ఉన్నామో పేపర్లో కానీ టీవీల్లో కానీ ఈ దారిని వెళ్ళే వాళ్ళు కానీ చూసి పది రోజుల పాటు మాట్లాడుకునే విధంగా కార్యక్రమాలు అవుతూ ఉంటేనే పార్టీ బలోపేతం అవుతుంది. దానికి తగ్గట్టుగా ఆర్గనైజ్ చేసిన మీ అందరినీ అభినందిస్తూ, మరి నా ముందు మాట్లాడిన పెద్దలందరూ చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక వ్యక్తి కాదు, అదొక శక్తి. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేస్తే ఏం జరుగుద్దో, ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత అప్పటి ప్రభుత్వానికి తెలిసి వచ్చేసరికి వాళ్ళ చేతులు కాలిపోయాయి. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దోషణలు చేస్తూ ఆయన తగ్గించి మాట్లాడినప్పుడల్లా ఆయన బలపడుతూ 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 పెరిగాడు. పెరగటమే కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, చంద్రబాబు నాయుడు గారు, నేను, నరేంద్ర మోడీ గారు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తా, అధికారంలోకి వస్తాం, నీ సంగతి చూస్తామని చెప్పి ఏ రోజు ఆ రోజు చెప్పాడు, ఈ రోజు చేసి చూపించాడు. ఏ రోజైనా కూడా పవన్ కళ్యాణ్ గారు శాంతంగా ఉంటే, పవన్ కళ్యాణ్ గారు అవతల వ్యక్తి మీద జాలి పడితే పోనీలేని వదిలేస్తే తప్ప, పవన్ కళ్యాణ్ గారు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో మొన్న ఎలక్షన్లో చూపించామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇరవై నాలుగు ఎలక్షన్లో మనం వాగ్దానం చేశామో అవన్నీ నెరవేరుస్తూ, మరి ఒక సంవత్సర కాలంలోనే మీరు గమనించండి, సంక్షేమ కార్యక్రమాలే కాదు అభివృద్ధి కార్యక్రమాల్లో ఏది చెప్పామో అది అంతకన్నా వేగంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రోడ్లు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్న ఎన్ఆర్జీఎస్ రోడ్లు ఈ రాష్ట్రంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల రోడ్లు వేసుకోవటం కానీ, మన జిల్లాలో కానీ, దేశవ్యాప్తంగా జరుగుతున్న హైవే రోడ్లు కానీ, రాజధాని నిర్మాణం కానీ, పోలవరం పరుగులు కానీ, IT కంపెనీలు రావటం కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, పోర్ట్లు కానీ, ఇలా ఏ దిక్కును చూసినా, ఏ జిల్లాలో చూసినా, ఏ మారుమూల చూసినా అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయంలో మనకేమాత్రం అనుమానం లేదు.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్తుందంటే కారణం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. గుర్తుపెట్టుకోండి, అందులో డౌటే లేదు.
త్యాగాలు మనకు అవసరంలే, త్యాగాలు మనకు అవసరం లేదు. మనం ఎవరి కోసం త్యాగాలు చేయలే, ఈ దేశం కోసం చచ్చిపోవడానికి పార్టీ పెట్టాం. జనసేన పార్టీ రాసుకోండి. దోచుకోవడానికి మీరు పార్టీ పెడితే దేశాన్ని గెలిపించడం కోసం మేము పార్టీ పెట్టాం. చాలా మంది కులాలు మతాలు, అరే సనాతన ధర్మం అంటే ఏంటో మీకు తెలీదు. సనాతన ధర్మం అంటే కేవలం ఒక హిందూ కాదమ్మా. సనాతన ధర్మం ఉన్నది కాబట్టే ఈ దేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని భాషలు ఉన్నాయంటే కేవలం సనాతన ధర్మం ఉంది కాబట్టి. ఆ సనాతన ధర్మం మీకు అర్థం కాదు, కానీ నీకు రాజ్యాంగమే అర్థం కాల. నీకు మీ జగన్కి రాజ్యాంగం అర్థం కాల, నీకు సనాతన ధర్మం ఎక్కడ అర్థం అవుద్ది? దయచేసి సనాతన ధర్మం అర్థం కావాలంటే మీ జగన్ వంద సార్లు పుట్టాలి, వంద సార్లు పుట్టాల. తమ్ముళ్ళు ఒక్కటైతే గుర్తు పెట్టుకోండి, నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలు మినిమం అని ఎందుకన్నారంటే, మనం ఈ మధ్య ట్రంప్ గారు అంటున్నాడు డెడ్ ఎకానమీ అని. అర్థమైందా? డెడ్ ఎకానమీ, భారతదేశం అనేది డెడ్ ఎకానమీ అని. మరి మేము నాలుగో ప్లేస్కి వచ్చాం ఆల్రెడీ, వరల్డ్ లోనే ఫోర్త్ ప్లేస్కి వచ్చాం, ఈరోజు థర్డ్ ప్లేస్కి వస్తున్నాం. రేపు నిన్ను దించి ఫస్ట్ ప్లేస్ కూడా వస్తాం. నువ్వెవరా మాకు చెప్పడానికి డెడ్ ఎకానమీ?
నా మీద ఐదు కేసులు పెట్టారు, తప్పుడు కేసులు. తప్పుడు కేసులు పెడితే పవన్ కళ్యాణ్ గారు నా దేవుడు, అధికారంలో వచ్చిన వెంటనే ఏదైతే తప్పుడు కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా నా మీద ఎత్తేయడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసే దశగా మనమందరం కూడా ఏకతాటిపై వెళ్ళి పార్టీని గ్రామాల్లో కూడా ప్రతిష్ట అధ్యక్షుల వారి నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో కూడా గ్రామ కమిటీలు వేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా గ్రామ కమిటీ అధ్యక్షులు కూడా ఉంటారు. నాలుగు మండలాలు కూడా అధ్యక్షులు వేసుకున్నాం. జిల్లా కమిటీ ఉంది. ఈరోజు మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఉన్నారు, కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్లు ఉన్నారు, అలాగే ఇండోమెంట్ లో కూడా డైరెక్టర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడే కార్యకర్తలందరికీ కూడా సముచితమైన స్థానం పవన్ కళ్యాణ్ గారు మాత్రం తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను.
మన నియోజకవర్గంలో యువత మన పార్టీలో నిశ్చయితంతో ఎక్కువగా ఉండడం అనేది నేను గమనించాను. పార్టీ అనేది బలోపేతం అవడానికి నా వంతు సహకారంగా నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో, పార్టీని బలపరచాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది.
యువత అనేది రాజకీయాల్లోకి వచ్చినప్పుడే రాజకీయాల ప్రక్షాళన అనేది జరుగుతుంది. లేకపోతే అసమర్థులు రాజకీయాల్లో ఉండి రాజ్యం ఏలడం అనేది జరుగుతుంది. మనకి ఎప్పుడూ కూడా రాజకీయాల ప్రక్షాళన జరగాలి, రాజకీయాలు మారాలి అనే తప్ప రాజకీయంలోకి వచ్చి నేను మంచి చేస్తాననేది తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే రాజకీయాలు అంటే ఏదో బురద అనేది చాలా మందిలో అభిప్రాయం ఉంది. అది పోగొట్టి నీతి నిజాయితీ కలిగినటువంటి మన దేశంలోనే ఏకైక నాయకుడు అన్ని సర్వేల్లో కూడా మన పవన్ కళ్యాణ్ గారి పేరే వినిపిస్తుంది. ఈ రోజు మొన్న ఒక మ- ఈ మధ్య ఒక సర్వేలో మన దేశంలో నీతివంతమైన నాయకుల్లో మొదటి స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, రెండో స్థానంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అది మన నాయకుడి యొక్క గొప్పతనం.
మనం ఎప్పుడు కూడా మన బలం ఏంటో మనకు తెలీదు. ఎందుకంటే ఎంతమంది వస్తారు, ఎంతమంది మనం మన కార్యకర్తలు ఉన్నారు కూడా నాలుగు మండలాలు కలిపి ఎప్పుడు మనం మీటింగ్ పెట్టుకోలేదు. అలాంటి అవకాశం ఈ రోజు మనకి కలిగింది. ఈ అవకాశాన్ని కలిగించిన పెద్దలందరికీ కూడా మరొకసారి శిరసు వంచి పాదావందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సార్, నర్సీపట్నంలో గతంలో నూట ఒక పంచాయతీ ఉంది మాకు, అదే ఇరవై ఎనిమిది మున్సిపాలిటీ వార్డులు ఉన్నాయి. అందులో కొంతమంది వార్డు మెంబర్లు గెలిచాం, వైస్ సర్పంచ్లు గెలిచాం. అనకాపల్లి జిల్లాలోనే మొట్టమొదటి కౌన్సిలర్ గ్లాస్ గుర్తు మీద నర్సీపట్నం గెలిచామని చెప్పడంలో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సార్, మాకు గ్రామీణ ప్రాంతం అందరూ బాగా వెనకబడిన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి మీరు మాకు మీ నుండి మేము ఏం ఆశిస్తున్నామంటే సార్, కేజీహెచ్ సూపరింటెండెంట్ గారితో మీరు వెళ్ళినప్పుడు ఏదో రోజు మమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతే యాక్సెస్ కల్పించండి. అది మా ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. ఆ హాస్పిటల్లో లేని డబ్బులెట్టి మేము ఆరే వైద్యం చేయించుకోలేము కాబట్టి మీరు ఆ యాక్సెస్ కూడా మాకు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.